Welcome to our channel. శని యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి త్వరలో అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఒక జాతకుడు వృద్ధిలోకి రావాలన్నా, అధోగతి పాలవ్వాలన్నా శనిదేవుడి యొక్క పాత్ర ఉంటుంది. ఆయన అనుగ్రహం ఉంటే సామాన్యుడు సైతం కుబేరుడవుతాడు. ఆయన ఆగ్రహానికి గురైతే అష్టకష్టాలు పడతారు. ఐశ్వర్యానికి, సిరి సంపదలకు కారుడు శని కారకుడు శని. సంపద ఇచ్చేవాడుగా చెప్తారు. నిలబెట్టే బాధ్యత కూడా అయింది అతందే. ఇరవై రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు కూడా ఆరు రాసుల వారికి శనిదేవుడు అనుగ్రహిస్తాడు. ఏ ఏ రాశుల వారికి అనుగ్రహిస్తాడు, ఏ విధంగా కలిసి రాబోతుంది తదితర వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శని లాభస్థానంలో ఉన్నాడు. దీనివల్ల వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉద్యోగంలో కూడా ఆదాయం పెరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం అవుతారు. ఆస్తి వృద్ధి చెందుతుంది. శనిదేవుడు ఇచ్చే ఆదాయము జీవితాంతం కొనసాగుతుంది. ఆరోగ్యము కూడా బాగుంటుంది. మిథున రాశి వారు విదేశీ సొమ్మును అనుభవించే యోగం కలుగుతుంది. విదేశాల్లో స్థిరపడిన అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం లభిస్తే అక్కడే ఉండిపోతారు. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో జీతభత్యాలు, అదనపు రాబడి భారీగా పెరుగుతుంది. కన్యా రాశి వారికి శని ఆరో స్థానంలో ఉన్నాడు. ఇది యోగదాయకమైన స్థానం. ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో మంచి రాబడి ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి, పొదుపు చేయాలి. బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆరోగ్యము బాగుంటుంది. తులారాశి వారు శని పంచమ స్థానంలో సంచరించడం వల్ల ఆదాయం దినాభివృద్ధి పెరుగుతుంది. కొత్త ఆదాయయోగాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఉద్యోగంలో మాట చెల్లుబాటు అవుతూ ఉంటుంది. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. జీతభత్యాలు పెరుగుతాయి. ఆదాయాన్ని పెంచుకోవడానికి కూడా శ్రమపడాల్సి వస్తూ ఉంటుంది. ధనుసు రాశి వారు ఉద్యోగంలో ప్రమోషన్ ఉంది. అనుకున్న దానికంటే ఎక్కువగానే జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. లాభదాయకమైనటువంటి స్నేహాలు ఉంటాయి. ఒప్పందాలు కూడా మంచి కుదురవుతాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. స్థిరాస్తి కూడా పెరుగుతుంది. ఆస్తి పెరుగుతుంది. సిరి సంపదలు పెరుగుతాయి. మకర రాశి వారికి బాగా వృద్ధిలోనికి వస్తారు. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఖర్చులు తగ్గి పొదుపు పాటించాలి. ఆస్తులు కొనుగోలు చేయాలి. జీతభత్యాలు పెరుగుతాయి. వ్యాపారంలో కూడా లాభాలు అంచనాలకు మించుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.